Welcome back to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ మరో మూడు మండలాలకు సంబంధించి ముఖ్యమంత్రి సహాయ నిధిని అందజేశారు. వివరాలు తెలుసుకుందాం. నాతవరం మండలం చెర్లోపాలెం గ్రామానికి చెందిన ఉలబాల షణ్ముఖ సాయి శిరీష వారికి 26,000 రూపాయలు, చెర్లోపాలెం గ్రామానికి చెందిన మాకిరెడ్డి సురేష్ వారికి 16,000 రూపాయలు, మాకవరపాలెం మండలం జడ్గంగవరం గ్రామానికి చెందిన పారుపల్లి అప్పలనాయుడికి 30,000 రూపాయలు, రాచపల్లి గ్రామానికి చెందిన మేడపరెడ్డి సత్యకు 17,000 రూపాయలు, నర్సీపట్నం మున్సిపాలిటీ పెదబొడ్డేపల్లికి చెందిన రొంగల వేణుమాధవ్ గారికి 32,000 రూపాయలు, గుమ్మాల రామకృష్ణ వరహామూర్తికి 32,000 రూపాయలు, మొత్తం 1,53,000 రూపాయలు నర్సీపట్నం శాసనసభ్యులు పెట్ల ఉమాశంకర్ గణేష్ ప్రత్యేక చొరవతో ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి పంపిణీ చేసినట్లు ఆయన తెలియజేశారు. అదేవిధంగా అవసరమైన వారికి ఏ విధమైన సహాయం కావాల్సి వచ్చినా ఇంకా వైద్యపరంగా సేవలు అందించేందుకు తమ సహాయ సహకారాలను అందిస్తామని కుటుంబాలకు భరోసా కల్పించారు. ఈ మేరకు లబ్ధిదారులందరూ కూడా ఆయనకు ప్రత్యేకంగా కుటుంబాలతో సహితంగా వచ్చి ధన్యవాదాలు తెలియజేశారు. వివిధ మండలాల నుంచి వచ్చిన వారిలో సర్పంచ్లతో పాటు నర్సీపట్నం టౌన్ పార్టీ అధ్యక్షులు ఏకాశివ, సచివాలయ కోఆర్డినేటర్ తమనాడు శ్రీనుబాబు, వైఎస్ఆర్సీపీ నాయకులు చీటీల రాము, రాపర్ తప్పారావు తదితరులు కూడా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వారితో మాట్లాడుతూ వైద్యపరమైన సహాయ సేవలు అందించేందుకు తామంతా సిద్ధంగా ఉంటామని, కేవలం సహాయ నిధిని అందుకోవడం మాత్రమే కాదని, ఆసుపత్రికి సంబంధించి ఒకవేళ తాము మాట్లాడితే మరింత మెరుగైన సేవలు అందుతాయి అనుకుంటే తప్పనిసరిగా సేవలు అందిస్తామని ఆయన వారికి భరోసాను కల్పించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులంతా ఆనందాన్ని వ్యక్తపరిచారు. మరిన్ని వివరాలు ఆయన మాటల్లోనే మనం తెలుసుకుందాం. Thank you TV8 Vizag, me MA Raju.
పరంగా మన వాళ్ళకి ఇంకేమైనా కావాలంటే సీఎం గారితో మాట్లాడతాను. ఆయన ఏదో సహాయం చేస్తారు. ఆయన మనం ఏం చేయాలని మీరు డాక్టర్ గారిని మీరు
నేను ప్రైవేట్‌గా వెళ్ళిపోయాను సార్. చదువు బాగోట్లేదని. అడిగితే సార్లు అన్నారు ఏజ్ ఎక్కువ అయ్యే కొద్దీ పోద్దమ్మా, కొద్దిగా ఫిట్నెస్‌గా పని చేసుకో.
రోజు చేస్తున్నారా ఏమైనా ఫిజియోథెరపీ?
ఎక్సర్సైజ్.